అందరికీ నమస్కారం అండి. నా పేరు బాబ్జీ అండి, బహ్రెయిన్ నుంచి అండి. ఇప్పుడు మనం రెడ్డి ప్రసాద్ గారు రియల్ ఎస్టేట్ ఆఫీస్ దగ్గర ఉన్నామండి. మనం రెడ్డి ప్రసాద్ గారిని ఇంటర్వ్యూ చేసి ఆయన గురించి తెలుసుకుందామండి. ఏమేమి వ్యాపారాలు ఉన్నాయి, ఏం చేస్తున్నారు, మనకి ఏ విధంగా సహాయపడగలరు మనం తెలుసుకుందాం రండి. మన రాయుడు గారు బహ్రెయిన్ నుంచి రెడ్డి ప్రసాద్ గారు విషయం చెప్తున్నారు.
నమస్తే, thank you అన్న, thank you so much, thank you అన్న.
షాప్కి వచ్చాం మనం. రెడ్డి ప్రసాద్ గారు నమస్కారం అండి.
నమస్తే అన్న, నమస్తే గారు, నమస్తే నమస్తే అన్న.
నా పేరు అయితే మేము రాయుడు గారు మీడియా ద్వారా వచ్చామండి.
అన్న
మీరు బహ్రెయిన్లో ఎప్పటి నుంచి ఉంటున్నారని తెలిసిందండి.
అన్న
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారండి? మీరు బహ్రెయిన్ వచ్చి ఎంతకాలం అయిందండి? ప్రస్తుతానికి ఏమేమి బిజినెస్లు చేస్తున్నారండి?
అన్న నేను బహ్రెయిన్కి వచ్చి 11 years అయింది.
ఓకే అండి.
ఓకే అన్న, నేను ఫస్ట్ సాధారణంగా ఒక ట్రయాంగిల్ క్లీనింగ్ కంపెనీ అని దాని మెయింటెనెన్స్ సూపర్వైజర్గా వచ్చాను ఫస్ట్ స్టార్టింగ్ బహ్రెయిన్కి, వైట్ వీసాతో వచ్చేసి.
ఓకే ఓకే
సో దాని తర్వాత వచ్చి నాకు ఒక మంచి జాబ్ అనేది దొరికింది బహ్రెయిన్లో.
ఓకే ఓకే అండి.
ఒక 3 years continue చేశానన్న, దాన్నే నేను తీసుకున్నాను.
ఓకే అండి.
దాని తర్వాత వచ్చి మనకు బహ్రెయిన్లో అంటే మామూలుగా ప్రైవేట్గా ఫైనాన్స్ కూడా చేస్తా ఉన్నాను నేను ఒకప్పటి నుంచి.
Very good. ఓకే అండి.
సో 1.5 year నుంచి క్లోజ్ చేశాను, బిజినెస్ పైన పడ్డాను.
ఓకే అండి. ఓకే అండి.
ఓకేనా, నాకైతే రియల్ ఎస్టేట్ ఏజెంట్ అన్న బహ్రెయిన్లో నేను రియల్ ఎస్టేట్ చేస్తూ ఉంటాను.
చాలా మంచిది. ఓకే. అవునండి.
ఎందుకంటే మనకు గలాలీలో ఒక 15-15 బిల్డింగ్స్ ఫ్లాట్స్ ఉన్నాయి, అవి మనకు రెంట్కి ఇస్తాం ప్రతి కంట్రీ వాళ్ళకి.
అవునండి. ఓకే అండి. ఓకే అండి.
శ్రీలంక, ఇండియన్స్, నేపాలీస్, ఇంకా ఇతర కంట్రీస్ అరబీ వాళ్ళు మనకు అట్లా రెంట్ తీసుకుంటున్నాం మన దగ్గర.
అవునండి. ఓకే. ఓకే అండి. ఓకే.
మనది ఒక ఆంధ్ర రియల్ ఎస్టేట్ ఇది ఉంది కంపెనీ అన్న.
ఓకే. టైలరింగ్ షాప్ కూడా ఉందని విన్నానండి.
నాకు ఒక టైలరింగ్ షాప్ ఉంది గలాలీలో, రెడీమేడ్ షాప్ ఉంది, జ్యువెలరీ అన్ని A to Z అన్నీ ఉంటాయి.
ఓకే అండి. ఓకే అండి. చాలా మంచిది. ఓకే.
సో మనమలో మనమ సెంటర్ బాబుల్ బెహ్రెయిన్ దగ్గర ఒక షాప్ ఉంది, దాంట్లో టైలరింగ్ ఉంది, ప్లస్ క్లాతింగ్ సెంటర్ ఉంది, అన్నీ ఉన్నాయన్న.
ఓకే అండి. ఓకే. ఓకే. ప్రస్తుతానికి మీరు సోషల్ మీడియాలో కూడా ఎన్నో సర్వీసులు చేస్తున్నారు, ఎంతోమంది హెల్ప్ చేస్తున్నారని అన్నాను.
అన్న
దాని గురించి చెప్పండి.
100% చేస్తానన్న. దేశంగా దేశంలో ఇక్కడ అవుట్ ఆఫ్ కంట్రీస్లో మన 6 కంట్రీస్లో ఎవరికి ఎవరు అని చెప్పి మాకెందుకు మాకెందుకు అని ఉంటారు. సో ఎగ్జాంపుల్ అన్న, నాలాంటోడు ప్రతి కంట్రీలో 4-5 మంది అయితే ఉంటారు ఖచ్చితంగా.
నో.
Dubai, Bahrain, Kuwait, Qatar, Saudi, Oman, ఈ 6 కంట్రీల్లో నాలాంటోళ్ళు 4-5 మంది ఖచ్చితంగా ఉంటారన్న హెల్ప్ చేసేవాళ్ళు.
అవును. ఓకే. ఓకే.
గల్ఫ్ కంట్రీస్కి వస్తారు, హౌస్ మేడ్ వీసాలతో వస్తారు, కంపెనీల్లోకి వస్తారు.
ఓకే. అవునండి. అవునండి.
ఓకేనా, వాళ్ళ పాపం ఏంటంటే పట్టకూడు కోసం ఇంటి దగ్గర జరగక మనకు ఈ ఇబ్బందులు అయిపోయి ఫ్యామిలీ పరంగా అందరూ బతకడానికి, వాళ్ళ పిల్లల్ని బ్రతికించుకోవడానికి, వాళ్ళ ఇల్లులు హౌసులు కట్టుకోవడానికి, వాళ్ళ కోరికలు ఎన్నో మానవుని కన్యాక సర్వసాధారణం, లేడీస్కైనా బాయ్స్కైనా సరే సర్వసాధారణం, బతకాలి కదా మనిషి.
అవునండి. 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 అవునండి.
సో ఇతర కంట్రీలకు వస్తారు, వాళ్ళని కొందరు టార్చర్ పెట్టి వాళ్ళ లాభాల కోసం, ఈ ఇల్లీగల్ ఏజెంట్లు అనే వాళ్ళ లాభాల కోసం వాళ్ళు టార్చర్ పెట్టి మాకు డబ్బులు కట్టిపో, అది కట్టిపో, ఎన్నో ఒకటిగా స్టోరీలు.
అవునండి. అవును. అవునండి.
అలాంటి వాళ్ళ కోసం అన్న నాకు చేతనైన సహాయం నేను చేస్తా. డబ్బులు తీసుకొని కొంతమంది వీసా ప్రాసెస్ చేయరు, ఏమి చేయరు, కొట్టేస్తారు.
అవునండి. అవునండి. అవును.
వాళ్ళంటి వాళ్ళకి నేను పట్టుకుంటా అన్న ఖచ్చితంగా.
అవును.
నా చేతనైంది, నాకు లా మొత్తం తెలుసు అన్న బహ్రెయిన్లో ఏం చేయాలో ఏం చేయాలో ఏం చేయకూడదో నాకు అన్నీ తెలుసు.
Very good. అవును.
ఓకేనా?
Very good.
మనకి గవర్నమెంట్ సపోర్ట్ ఉంది, లాయర్ సపోర్ట్ ఉంది, బహ్రెయిన్ సపోర్ట్ ఉంది.
అవును. అవును. అవును.
ఓకే అన్న, ఎవరన్నా ఇబ్బంది పెడతా ఉంటే ఖచ్చితంగా నాకు చేతనైన సహాయం 100% నేను చేస్తా.
అవునండి. చాలా గ్రేట్, చాలా గ్రేట్ అండి.
అది అన్న విషయం.
చాలా సంతోషం అండి. ఇంకొక ప్రశ్న అండి, మీరు బహ్రెయిన్లో వచ్చి చాలా కాలం అయిందండి.
చెప్పండి.
ఇప్పుడు మీరు బహ్రెయిన్ దేశంలో మెగా ఫ్యామిలీ అభిమాని నాకు తెలుసండి.
అవునన్నా,
మీరు పార్టీలో కూడా కన్వీనర్గా పనిచేస్తున్నారు.
అవునన్నా,
పార్టీ గురించి కూడా మీరు చాలా సపోర్ట్గా ఉన్నారు.
అన్నా.
మీ యొక్క అనుభవం చెప్పండి పవన్ కళ్యాణ్ గారి గురించి, జనసేన పార్టీ గురించి.
అన్నా మంచి ప్రశ్న అడిగారు అన్నా. నేను వ్యక్తిగతంగా చిన్నప్పటి నుంచి Pawan Kalyan fan, mega family fan.
Mega family.
Okay, ఇప్పుడు పుట్టుకతో వచ్చింది అది, ఇప్పుడు కొత్తగా వచ్చినప్పుడు నాకేం రాలే.
అవును. ఓకే,
ఓకే అన్న. సో నాకు ఆ పార్టీ వ్యక్తికి సహాయం చేయాలి, ఈ పార్టీకి వ్యక్తికి సహాయం చేయాలి అనే ఫీలింగ్ నాకు అస్సలు లేదు.
వెరీ గుడ్ అండి.
నాకు నా కుల మత ప్రాంతం అస్సలు లేదన్న.
Very good.
Mother ప్రామే చెప్తున్నా, ఒకప్పుడు ఉండొచ్చు కానీ ఇప్పుడైతే గల్ఫ్ కంట్రీస్ వచ్చాక మొత్తం తెలుసుకొని మనుషులు ఏంటి అని చదివినాం కాబట్టి ప్రతి ఒక్కటి కులాల మతాలకు ప్రాంతాలకు అతీతంగా పోయి అందరూ కలిసిపోయినాం.
అవును. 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 Very good.
ఓకే అన్న.
Very good.
దాని తర్వాత వచ్చి నువ్వు జగన్ ఫ్యాన్ కావచ్చు అన్న, ఇంకొకతను చంద్రబాబు నాయుడు ఫ్యాన్ కావచ్చు, ఇంకొకతను మోడీ ఫ్యాన్ కావచ్చు, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కావచ్చు.
Okay. అవును.
నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాదని మీ అందరినీ మీకు సహాయం చేయకూడదు నాకు అసలు ఆ ఫీలింగే ఉండదు. అది మీకు కలుగుతుందేమో, నాకైతే కలగదన్న.
Very good. Very good.
నేనైతే 100% నువ్వు ఎవరైనా కానీ అది నీ వ్యక్తిత్వం.
ఓకే.
నాకు నచ్చాలని హీరో మీకు నచ్చాలని లేదు, మీకు నచ్చాలని హీరో నాకు నచ్చాలని లేదు.
అవును. అవును.
ఎవరి వ్యక్తిత్వం వాళ్ళదన్నా. ఆ Feeling అయితే నాకు లేదన్నా.
Very good.
నేను ఎవరికైనా చేస్తా
Very good. Very good. Next ప్రశ్న అండి, మీరు ఆఫీసులో చూసామండి, మీరు చాలా పట్టుకి స్టాచ్యూలు పెట్టుకున్నారు, రకరకాల డెకరేషన్ చేసుకున్నారు.
అన్నా. అన్నా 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 ఇది అంతా ఏంటంటే అన్న, నాకు చాలా ఇష్టం అన్న.
ఇదంతా ఏంటని నాకు అర్థం కాలేదు. Okay.
నాకు ఒక డిజైన్ కానీ నీట్నెస్ కానీ అలా ఉండడం పెట్టడం.
Okay.
నేను ఇక్కడ రెంట్ కూడా హౌస్ ఉంటా అన్న.
Okay.
గత 10 సంవత్సరాల పై నుంచి రెంట్ హౌస్ ఉన్నాను.
ఓకే.
220 దినాలు రెంట్ హౌస్ సింగిల్ గా ఉంటా అన్న.
ఓకే అండి.
ఫ్యామిలీ వచ్చి అప్పుడప్పుడు విజిట్ చేస్తూ ఉంటారు, పోతూ ఉంటారు.
ఓకే.
తర్వాత వచ్చాన్న నేనేంటంటే నాకు ఇష్టమైన బొమ్మలు కానీ అది ఇది ఆఫీస్లో ఒక లుక్ గా ఉంటుందని చెప్పి నాకు ఎప్పటి నుంచో ఇష్టం అన్న.
ఓకే. Very good.
Animals కానీ నాకు ఇలా పక్షులు కానీ చాలా ఇష్టం.
Very good.
So original ఇక్కడ పెంచలేకపోయినా సరే బొమ్మల రూపంలో నాకు ఇష్టంగా పెట్టుకుంటాను.
Very good అండి.
అది అని Office
Very good. Thank you అండి. Thank you very much అండి. మీ గురించి చాలా తెలుసుకున్నామండి.
అన్నా.
మీ హెల్పింగ్ నేచర్ ఇంకా ఫ్యూచర్లో కూడా ఇలా ఇలా ఎదుగుతూ ఉండాలని ఎంతో మందికి మీరు ఉపాధి కల్పిస్తున్నారు.
అన్నా తప్పకుండా అన్న, తప్పకుండా నాకు చేతనైన సహాయం నేను చేస్తానన్నా.
తప్పనిసరిగా మిమ్మల్ని అందరినీ కూడా. ఓకే.
ఇప్పుడు నేను ఏమంటున్నానంటే, ఇప్పుడు ఎవరన్నా ఇది చేస్తా ఉంటే ఎగ్జాంపుల్ వాళ్ళని అయితే అటాక్ చేస్తా, అడుగుతాను, నిలదీస్తాను, ప్రశ్నిస్తాను.
అవును. ఓకే.
వాళ్ళకు శత్రువుని అయిపోయింటా. అర్థమైందా? అది నా I don't care అన్నా. నీకు అర్థమైందా?
అవును సార్.
ఇప్పుడు నలుగురికి మంచి చేస్తే ఒకరికి చెడ్డ అవ్వచ్చు, అవన్నీ పట్టించుకుంటే మనం ముందుకు పోలేం.
అవ్వచ్చు కదండి. అవునండి.
అర్థమైందా?
అవును.
అలాగని ఆ చెడ్డ చెప్పేది ఆ తిన్నవాడిని మనం ప్రశ్నించకపోతే పట్టుకోకపోతే అలాంటి వాళ్ళు 10 మందికి ఇంకా మోసం చేస్తారు.
అవునండి. అవును.
సో నేనేమంటా అంట, 10 మందిలో 10 మందికి నేను నచ్చాలని దేవుణ్ణి కాదు నేను.
కాదు కదండి.
నేనైతే దేవుని కాదన్నా, 10 మంది నేను మనిషినే, నాకు అన్నీ ఉంటాయి, పర్సనల్ లైఫ్, ఆ లైఫ్, ఈ లైఫ్ అన్నీ ఉంటాయి.
అవును, బంగారం కాదు. ఓకే,
నేను ఒక మనిషినే, ఓకేనా? సో నేనేమంటా అంటే 10 మందికి నచ్చాలని నేను దేవుణ్ణి కాదు.
అవును
హాఫ్ అట్లా ఉండొచ్చు, హాఫ్ ఇట్లా ఉండొచ్చు, 70% ఉండొచ్చు, 30% ఉండొచ్చు.
అవును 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 అవును.
ఎందుకంటే నేను వాళ్ళని ఏదైనా చేస్తుంటే నేను ప్రశ్నిస్తా, ఆ రూపంలో వాళ్ళు నన్ను ఇది అనుకోవచ్చు, అది అనుకోవచ్చు, I don't care అన్న దాని విషయం అయితే.
ఓకే, చాలా సంతోషం అండి మిమ్మల్ని కలిసినందుకు చాలా సంతోషం.
అన్నా
రాయుడు గారు మేము అందరూ కూడా మిమ్మల్ని కలవడానికి వచ్చాం.
అన్నా
చాలా సంతోషం అండి. మీ బిజినెస్ కూడా ఇంకా ఇంకా మా వెయ్యంతలుగా, నూరంతలు, లక్షంతలుగా పెరగాలని చెప్పి ఆ దేవుడిని కోరుకుంటున్నాం అండి.
Thank you అన్నగారు.
Thank you very much అండి.
దేవుని దయ ఇప్పటికైతే ఏ ఇబ్బంది లేదు, అంతా బాగుంది, ఎవ్రీథింగ్ ఓకే అన్న.
May God
Thank you so much, thank you అన్న.
okay, may God bless you అండి.